మాతృదేవో భవ, పితృదేవో భవ. నేను మీ శ్రీధర్. నా నెంబర్ 9295909819. 11వ తారీఖు మే నెల 2025 నుండి 17వ తారీఖు మే నెల 2025 వరకు వార ఫలితాలు మనం సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకోబోతున్నాము. ముఖ్యంగా ఈ వారంలో ఉన్నటువంటి ముఖ్యమైన విశేషాలు ఏమిటి అన్నట్టయితే, 11వ తారీఖు నుంచి నిజ కర్తరి ప్రారంభమవుతోంది. ఈ కర్తరి ప్రవేశం ఎప్పుడైతే జరిగిందో ఎండలు విపరీతంగా ఉంటాయి. దీని తదుపరి వచ్చేటటువంటి రోహిణీ కార్తిలో మరింత ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. అక్కడితో వేసవకాలం సమాప్తం అవుతూ ఉంటుంది. అంటే ఎండలు తగ్గడం ప్రారంభమవుతుంది. ఇకపోతే 15వ తారీఖున సరస్వతీ నదీ తీరానికి పుష్కరాలు ప్రారంభమవుతూ ఉంటాయి. పుష్కరం అంటే 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చేది. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క నదికి వస్తూ ఉంటుంది. అలాగే 12 సంవత్సరాల క్రిందట ఇదే సరస్వతి నదికి పుష్కరాలు వచ్చి ఉంటాయి. ఇప్పుడు ఈ నెలలో 15వ తారీఖున ఈ వారంలో పుష్కరాలు, సరస్వతీ నదికి పుష్కరాలు రాబోతున్నాయి. ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. పితృదేవతల తర్పణాలు వదులుకోవటానికి, భక్తిని ముక్తిని సంపాదించుకోవటానికి ఇది ఒక మానవులకి దేవుడిచ్చినటువంటి వరం. సమస్త దేవతలు అంటే ఏకో విష్ణు అనేటటువంటిది ఉంది. అయితే విష్ణువు ఒకడే కానీ అనేక రూపాల్లో అనేక అవతారాలు ఎత్తాడని చెబుతూ ఉంటారు కాబట్టి, అలాగే ముక్కోటి దేవతలు అని చెప్పి అంటూ ఉంటారు కాబట్టి, అంతమంది దేవతలు కూడా ఈ పుష్కరాల సమయంలో ఆ 12 రోజులు ఆ నదిలోనే ఉంటారు అని మనకి పురాణాలు శాస్త్రాలు ప్రవచనం చేస్తున్నాయి. ఈ 12 రోజులు పరమ పవిత్రమైనటువంటిది వాటిగా భావిస్తూ ఉంటారు. దేశంలోని వారే కాకుండా దేశ విదేశాలలో ఉండేవారు కూడా వచ్చి నదిలో స్నానం చేసి పెద్దలు మన పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పిండ ప్రదానం చేయడం ద్వారా వారికి తృప్తి కలగటము, వారి ఆశీర్వచనాలు మన మీద పడటం ద్వారా మన వంశాభివృద్ధి జరగటము అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది ఈ పుష్కరాల సమయంలో. ఇకపోతే 16వ తారీఖున సంకష్ట చతుర్థి అంటారు. దీన్నే సంకటహర చతుర్థి అని కూడా అంటూ ఉంటారు. సంకట అంటే కష్టం, దాన్ని హరించేటటువంటిది విఘ్నేశ్వరుడికి చేస్తూ ఉంటారు. ఇవి ఈ నెలలో, ఈ వారంలో మనకి వచ్చేటటువంటి ముఖ్యమైనటువంటి విశేషాలు. మకర రాశి వారికి 11వ తారీఖు 5వ నెల 2025 నుండి 17వ తారీఖు 5వ నెల 2025 వరకు వారఫలాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటిది సశాస్త్రీయమైనటువంటి పద్ధతిలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ తృతీయ ద్వితీయ స్థానాలలో రాహుగ్రహ సంచారం జరుగుతోందండి.
రాహుగ్రహ సంచారము తృతీయ స్థానంలో 5 రోజులు జరుగుతోంది. ఆ 5 రోజులు మంచి ఫలితాలు ఇస్తుంది. తదుపరి రాహు వక్రగతి సంచారి కాబట్టి ఆయన ద్వితీయ స్థానంలోకి వచ్చి ఒక 2 రోజులు ఉంటున్నారు. అంటే ఆ 2 రోజులు ధనాదాయం తగ్గటము, ఏంటంటే కుటుంబంలో పరిస్థితి బాగలేకపోవటము, మాటలో కఠినత్వం పెరగటం లాంటివన్నీ కూడా ఇక్కడ ద్వితీయ స్థానంలో సంచారం వల్ల కలుగుతూ ఉంటాయి. మూడో స్థానంలో 5 రోజుల సంచారం మాత్రం శుభప్రదమైనటువంటి ఫలితాలే ఇస్తూ ఉంటారు. అందరి సహాయ సహకారాలు అంతే. తద్వారా మనకి ఆహ్లాదకరంగా ఉంటుంది, ఆదాయం బాగుంటుంది. మనిషి సంఘజీవి కదండి, అందరి సహాయ సహకారాలు ఉంటేనే మనిషి ఇదిగా ఉంటాడు. అందరినీ చుట్టూ శత్రువుల్ని ఏర్పరచుకున్న తర్వాత మనిషికి మనశ్శాంతి ఉండదు. ఈ విధమైనటువంటి ఫలితాలు పొందజాలడు, మంచి ఫలితాలు. ఈ విధంగా రాహు యొక్క సంచారం చెప్పుకోవాలి. ఇక తృతీయ స్థానంలో శని యొక్క సంచారం కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. ఆయన కూడా మనకి అందరి యొక్క సహాయ సహకారాల ద్వారా మీరు మంచిగా అన్ని రకాలుగా ఎదగలుగుతారు. ఆయన కూడా చాలా శుభప్రదమైన ఫలితాలు. అక్కడే 3 రాసులు ఉన్నాయండి తృతీయంలో. ఈ 3 రాసులు కూడా మనకి ఈ మకర రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. శుక్రుడు కూడా మూడో స్థానంలో ఉన్నాడు కాబట్టి అందరి సహాయ సహకారాలు అంతాయి. అందుచేత వీరికి ఇది కాకుండా ఈ లలిత కళలకు సంబంధించినటువంటి వారికి, షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి, అలాగే టీవీ రంగంలో, సినిమా రంగంలో, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా మంచి అవకాశాలు లభించేటటువంటి కాలంగా దీన్ని చెప్పుకోవాలి. శుక్రుడి ద్వారా లభిస్తూ ఉంటుంది. ఇకపోతే రవి వలన రవి సంచారం 4, 5 స్థానాల్లో సంచారం చేస్తున్నాడు. 4, 5 స్థానాలు 2 స్థానాల్లోనూ కూడా శుభప్రదమైన ఫలితాలు ఉండవు. పిల్లల మీద ఎక్కువ దుష్ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అలాగే ఇంట్లో వాహనాలు, లేకపోతే ఇంట్లోనో ఏదో నా కుళాయి పాడవటమో, కరెంటు స్విచ్లు పాడవటం, ఏదో చిన్న రిపేర్లు వచ్చి ఉన్నటువంటి సౌకర్యాలను కూడా పొందలేనటువంటి పరిస్థితి వస్తుంటుంది. ఇకపోతే చతుర్థ స్థానంలో బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఆయన బాగానే ఉపయోగపడతాడు. మీకున్నటువంటి ఇప్పుడు ఇందాక రవి చెప్పుకున్నాం కదా, ఇంట్లో ఉన్నటువంటి వస్తువుల యొక్క శుభాన్ని కూడా మీరు అనుభవించలేకపోతుంటారు కదా. ఈ బుధుడు వాటి యొక్క ఫలితాన్ని మీరు అనుభవించే విధంగా మీకు సహాయపడుతూ ఉంటాడు. ఆ కారు బాగవుతుంది, దాన్ని బాగు చేయించుకుని వెళ్ళిపోతారు. ఇంట్లో ఏదో చిన్న రిపేర్ వచ్చింది కరెంటుది, అది వాడు ఎవడో కరెంటు వాడు వస్తాడు, బాగు చేయించేసుకున్నారు, అది మీకు బాగానే పనిచేస్తుంది. ఏసీ కూడా బాగానే పనిచేస్తుంది, వేసవకాలం హాయిగా నిద్రపోగలుగుతారు. ఈ విధమైనటువంటివన్నీ కూడా మరి బుధుడి వల్ల, ఆ రవి వల్ల పోగొట్టుకుంటారు ఆ 2 రోజులు. అవి బుధుడి నీళ్ళ తీసుకొచ్చి మీ ముందు పెడతాడు చక్కగా వాడుకోమని చెప్పేసి. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇకపోతే 6వ స్థానంలో గురుని యొక్క సంచారము, గురువు యొక్క బలం లేనట్టుగానే మనం చెప్పుకోవాలి. తద్వారా కొంచెం అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంది, శత్రువులు పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే కొంచెం డబ్బులు కూడా ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా 6వ స్థానంలో గురుని యొక్క సంచారం వల్ల జరుగుతూ ఉంటుంది. ఇకపోతే 7వ స్థానంలో కుజుడు, ఇక భార్యాభర్తల మధ్యన ఇబ్బందికరమైన పరిస్థితులు, వీరి మాట వారికి పొసగదు, వారి మాట వీరికి పొసగదు. అట్లాగే భాగస్వామ్యంలో ఇద్దరు ముగ్గురు కలిసి వ్యాపారం చేస్తే ఉంటే వాళ్ళ విషయంలో కూడా ఒకరి మాట ఒకరు పొసగకుండా ఉంటుంది. దాని ద్వారా అది మంచిది కాదు, వ్యాపారం ముందుకెళ్ళే లక్షణం కాదు. అది కొన్ని అనుకున్నటువంటి లాభాలు పొందలేకపోతూ ఉంటారు ఈ విధమైన భేదాల వల్ల. ఇకపోతే అష్టమ స్థానంలో కేతు సంచారం, అష్టమ స్థానంలో కేతు సంచారం అది కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రాణాంతకం, కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రాణాంతకం. అది మనకే కావచ్చు, మన బంధువులకు కావచ్చు, మన స్నేహితులకు కావచ్చు, మన ఆత్మీయులకు కావచ్చు. అలాగే మనకి అప్పుడు దాకా మిత్రులుగా ఉన్నవారు ఎందుకునో మరి కారణాలు ఈ కేసు సంచారం వల్ల శత్రువులుగా మారేటువంటి అవకాశం ఉంటుంది. కొన్ని చోట్ల అవమానాలు, పరాభవాలు ఇలాంటివన్నీ కూడా ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మకర రాశి వారికి మనం చెప్పుకోవాలి ఈ వారం రోజులు. అయితే మొత్తంగా ఇక్కడ మనం చెప్పుకోవాలి అన్నట్టయితే వీరికి అనుకూలంగా అయినటువంటి ఫలితాలు ఇచ్చేటటువంటిది శుక్రుడు, శని, రాహువు, 3 గ్రహాలు ఖచ్చితంగా మనకి వీరికి శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఇస్తూ ఉన్నాయని చెప్పుకోవచ్చండి. 3 గ్రహాలు అయితే అనుకూలత ఉన్నది. అంచేత మిగతా గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయనే కదండి. అంచేత ఏదేమైనప్పటికీ ఖచ్చితంగా మీరు నవగ్రహాలను వదిలిపెట్టకండి, మీకు శుభం జరుగుతుంది. శుభం భూయా.